జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత నాలుగవ అధ్యాయము జ్ఞానయోగము పదవ శ్లోకము. వీతరాగ భయక్రోధాః మన్మయాః మాం ఉపాశ్రితాః బహవో జ్ఞానతపసా పూతాః మద్భావం ఆగతాః. ఓం. గీతాచార్యుడు శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో పాటు మనందరికీ జ్ఞానయోగాన్ని ఉపదేశం చేస్తూ ఉన్నాడు. పరమాత్మ అంటూ ఉన్నాడు, అర్జున, నేను దాల్చినటువంటి అవతారములు అంటే నేను తీసుకున్నటువంటి జన్మలు, అందులో ఏదో ఒక్క జన్మ, ఆ జన్మలో కూడా నేను చేసినటువంటి అనేకమైనటువంటి పనులలో ఏదో ఒక్క పనిని నువ్వు కనుక క్షుణ్ణంగా తెలుసుకోగలిగితే దానినే అవతార రహస్య జ్ఞానము అని అంటాం. ఇప్పుడు ఆ అవతార రహస్య జ్ఞానాన్ని అంటే ఆ చేష్టితమును, ఆ అవతారాన్ని నువ్వు సంతతము జ్ఞాపకము చేసుకుంటూ ఉండటాన్ని తపస్సు అని అంటాం. దానిని జ్ఞాన తపస్సు. ఆ తపస్సు వల్ల ఆ చేష్టితమును, ఆ పనిని, ఆ అవతారాన్ని నువ్వు సంతతము జ్ఞాపకము చేసుకోవటం వల్ల నా మీద ప్రేమ పెరుగుతుంది నీకు. అట్లా ప్రేమ పెరగటం వల్ల, నా మీద ఇష్టము పెరగటం వల్ల నన్ను చేరటము కోసము మధ్యలో నీకు ఆటంకముగా ఉన్నటువంటి పాపములన్నీ కూడా కాల్చివేయబడతాయి. ఎందుకంటే నీకు నా మీద ఇష్టం పెరిగింది కనుక. ఎప్పుడైతే నీకు నా మీద ఇష్టము పెరుగుతుందో ఆ ఇష్టమే నిన్ను పరమ పవిత్రుణ్ణి చేస్తుంది. అర్జున, ఆ రకముగా నా మీద ఇష్టము పెరగటము వల్ల ఇతరమైనటువంటి విషయాల మీద రుచి నీకు పెద్దగా ఉండదు, ఇష్టము కూడా పెద్దగా ఉండదు. అర్జున, నా మీద కాకుండా ఇతరమైనటువంటి విషయముల మీద ప్రేమ కలగటము, రుచి కలగటాన్నే రాగము అని అంట. ఎప్పుడైతే ఇతర విషయముల మీద కోరిక ఏర్పడుతుందో అది తీరకపోతే కోపమొస్తుంది. ఇష్టమైనవి లభించకపోయినా మనకు కష్టాన్ని కలిగించేటటువంటివి మన మీద పడుతూ ఉన్నా భయం ఏర్పడుతుంది. అయితే అర్జున, నా మీదనే నీ మనస్సు నిలిపి ఉండటము వల్ల, నా మీదనే నీకు ఇష్టము బాగా పెరగటము వల్ల, నా చేష్టితమును నా అవతారమును నువ్వు సంతతము ధ్యానము చేస్తూ ఉండటము వల్ల ఇతర విషయముల మీద ఉండేటటువంటి రాగము, భయము, క్రోధము నువ్వేమి కష్టపడి వాటిని దూరము చేయాల్సినటువంటి పని లేదు. వాటంతట అవే దూరమవుతాయి రాగ భయ క్రోధాలు. అర్జున, ఆ రకముగా నా అవతారమును నా చేష్టితమును సంతతము ధ్యానము చేసి జ్ఞాన తపస్సు ద్వారా పవిత్రులై ఎందరో నా అంతటి వారయ్యారు అంటూ శ్రీకృష్ణ భగవానుడు మనమంతా ఆ భగవంతుని అంతటి వారము కావటము కోసమని ఒక సులభమైనటువంటి ఉపాయాన్ని చెబుతూ ఉన్నాడు. ఆ ఉపాయం ఏమిటంటే, మనకిష్టమైనటువంటి ఆ భగవానుడు దాల్చినటువంటి అవతారములలో ఒక్క అవతారాన్ని తీసుకోమని, ఆ అవతారములో ఏదో మనకి మనస్సుకు హత్తుకునేటటువంటి ఒకే ఒక్క పనిని, చేష్టితమును జ్ఞాపకం చేసుకుంటూ సంతతము ఆ విధమైనటువంటి స్మరణ చేస్తూ ఉంటే పరమాత్మ మీద ఇష్టము పెరుగుతుంది. పరమాత్మ కంటే ఇతరమైనటువంటి విషయముల మీద ఇష్టము తగ్గుతుంది. ఇష్టము తగ్గటము వల్ల రాగము, క్రోధము, భయము వాటంతట అవే దూరమవుతాయి. మనము పరమ పవిత్రులమవుతాము, ఆ పరమాత్మ అంతటి వారమవుతాము. ఆ ప్రయత్నాన్ని మన నిత్య జీవితములో వెంటనే ప్రారంభము చేస్తూ ఆ భగవద్ ఉపదేశాన్ని వెంటనే ఆచరణలో పెట్టే ప్రయత్నము చేస్తూ పరమాత్మ పలికినటువంటి పలుకులను అదే విధంగా పలికే ప్రయత్నం చేద్దాం. వీతరాగ భయక్రోధాః మన్మయాః మాముపాశ్రితాః బహవో జ్ఞానతపసా పూతాః మద్భావమాగతాః.
అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక ఎనిమిది పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుండి డెబ్భైవ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు ఎనిమిది పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు. అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. ఎనిమిది పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు. అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ.
జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, ముప్పై మూడు సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ, ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు, మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ.